ఈ రాత్రికాల సమయంలో కూడా కొంతమంది జీవితంలో ఏ కొమ్మను పట్టుకొని వేలాడుతున్నారో, ఏ పరిస్థితుల్లో వారు చాలా కంఫర్టబుల్గా ఉన్నారో, దేవుడు ఒకవేళ ఆ కంఫర్ట్ జోన్ నుంచి మిమ్మల్ని కొంచెం బయటకు నెట్టారేమో. కొన్నిసార్లు దేవుడు మన జీవితంలో కంఫర్టబుల్ సిట్యువేషన్స్ అన్నిటినీ దూరం చేస్తూ ఉంటారండి, మనల్ని అన్కంఫర్టబుల్ చేయడానికి కాదు, కానీ so that we can find our comfort in Him. Sometimes God allows uncomfortable circumstances in our lives, not to make us uncomfortable, but that we can find a comfort in God. దేవునిలో మన ఆధారాన్ని మనం పొందుకోవాలని, దేవుని ద్వారా ఆదరించబడాలని కొన్నిసార్లు దేవుడు అసౌకర్యమైన పరిస్థితులు మన జీవితంలో అనుమతిస్తూ ఉంటాడు. ఆధారపడడానికి వ్యక్తులు ఉన్నంత వరకు, ఏదో ఒక ఆధారము మన జీవితంలో ఉన్నంత వరకు చాలాసార్లు మనము దేవుని మీద ఆధారపడుతున్నట్లే ఉంటాం. మన పాటలు అలాగే ఉంటాయి, మన ప్రార్థనలు అలాగే ఉంటాయి, కానీ నిజానికి పూర్తిగా ఆధారపడని పరిస్థితులు చాలా మన జీవితాల్లో ఉంటా ఉంటాయి. కానీ ఒకవేళ అటువంటి నిస్సహాయ పరిస్థితిలో ఈ రాత్రికాల సమయంలో మీరు ఉంటే, ఏంటండి దేవుడు నాకున్న ఆధారాలన్నీ తీసివేశాడు, ఇంత బలహీనమైన స్థితిలో నన్ను ఎందుకు విడిచిపెట్టేశాడండి, ఎందుకు ఇంత నిస్సహాయ స్థితిలో నా జీవితాన్ని విడిచిపెట్టాడు, ఎందుకు ఒంటరిగా నేను ఈ సిట్యువేషన్ ఫేస్ చేయాల్సి వస్తున్నాను అనే ప్రశ్న మీ మనసులో ఉన్నట్లయితే ప్రియమైన దేవుని బిడ్డ గమనించు, నువ్వు పూర్తిగా ఆయన మీద ఆధారపడాలని, నీ బలముగా నువ్వు దేవుని చేసుకోవాలని, నీ ఆధారంగా నువ్వు ఆయన చేసుకోవాలని దేవుడు నీ జీవితంలో ఈ పరిస్థితిని అనుమతించాడు. ఈ పరిస్థితిని కనుక నువ్వు చక్కగా సద్వినియోగపరచుకొని యేసయ్యను హత్తుకొని దేవుని మీద సంపూర్ణంగా ఆధారపడగలిగితే you will develop spiritual muscles in your life. నీ జీవితంలో ఆత్మ సంబంధమైన కండరాలను డెవలప్ చేసుకుంటా. ఏ విధంగా అయితే ఒక జిమ్కి వెళ్ళిన వ్యక్తి ఫిజికల్గా ఫిట్నెస్ పొందుకుంటాడో, ఆత్మీయ జీవితంలో కూడా కొన్నిసార్లు మనకొచ్చే అసౌకర్యమైన పరిస్థితులు, కంఫర్ట్ జోన్లో నుండి దేవుడు మనల్ని కొన్నిసార్లు బయటకి నెట్టివేసినప్పుడు విశ్వాసంతో ఎలా బ్రతకాలో నేర్చుకుంటాం, దేవుని మీద ఎలా ఆధారపడాలో నేర్చుకుంటాం. We will develop some strong and tough faith. ఏ పరిస్థితులు వచ్చినా ఏం పర్వాలేదండి, నేను ధైర్యంగా ఉన్నాను, ఎందుకంటే దేవుడు నాకు తోడుగా ఉన్నాడని ఆ గొప్ప ఆత్మీయ స్థితికి, ఆత్మీయ మెట్టులోకి నిన్ను నడిపించాలని దేవుడు నిన్ను ఆ పరిస్థితిలోకి నడిపించాడు అని గుర్తించి దేవుని మీద ఆధారపడు. నీ జీవితంలో గొప్ప కార్యాలు, ఆశ్చర్యకార్యాలు చూస్తా.